Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ ఏంటంటే మన టాపిక్, ఎంత సమస్యకైనా పరిష్కారం ఉంటుంది, అవునా కాదా? నాకైతే ఉంటుంది అనిపిస్తుంది. మీరేమంటారు? సమస్య ఎంత సమస్యకైనా పరిష్కారం ఉంటుంది, మ్యాక్సిమం అసలు లే పరిష్కారం లేని సమస్య అంటూ ఉండదు. అయితే ఏంటంటే మనం అనుకుంటాం నాకే ఇన్ని సమస్యలు ఉన్నాయి, నాకే ఇన్ని అంటే, ముఖ్యంగానండి పెద్దవాళ్ళమండి, పిల్లలే అసలు చెప్తున్నాను కదా, ఏ విషయం నేను టాపిక్ మాట్లాడేది ముఖ్యంగా పెద్దల కోసం మాట్లాడుతూ ఉంటాను. ఎందుకంటే పిల్లలు మనం కూడా ఆ ఏజ్లో మనం ఏమీ పట్టించుకోలేదు, ఏమీ అనుకోలేదు, పరిష్కారం లేదు అనుకోలేదు, సాధిద్దాం అనుకున్నాం, సాధించాం. కొంచెం వయసు వచ్చిందంటే మనకి ఎన్నో సమస్యలు ఉన్నట్టు మనం ఫీల్ అయిపోతూ ఉంటామండి. ఇన్ని సమస్యలు నాకే ఉన్నాయి, ఈ సమస్యలు వాళ్ళకి లేవు, నా సమస్యకి పరిష్కారం దొరకట్లేదు అనుకుంటాం. లేదా మన చిన్నది కూడా పెద్దదిగా భూతద్దంలో పెట్టుకొని ఆలోచిస్తూ ఉంటాం అన్నమాట. దాంతో ఏమవుతుంది, మనశ్శాంతి పోతుంది. కానీ ఎందుకు పరిష్కారం లేదు, మన సమస్యకి పరిష్కారం ఉందా లేదా అని ఆలోచించాలి కదా. ఏ సమస్యకైనా ఆలోచన ఉండి దాని మార్గం వెతుక్కుంటే పరిష్కారం గ్యారంటీగా లభిస్తుంది. కానీ మనలో ఏంటంటే వయసు వస్తున్న కొద్దీ చేదస్తాలు పెరిగిపోతాయి. మనకేమిటో మనలో మూర్ఖత్వం కూడా పెరుగుతుందండి. చేదస్తాలే కాదు, మూర్ఖత్వం కూడా పెరుగుతుంది. అంటే మీరు అనుకోవచ్చు మూర్ఖత్వం ఏంటంటే నిజమే, తన పట్టిన కొందేరు మూడే కాళ్ళు అంటాం. పిల్లలు ఏదైనా పోనీ ఈ సమస్యకి పరిష్కారం ఉంది అమ్మా నాన్న అని చెప్తారు అనుకోండి, మనం ఒప్పుకోం, మన అహంకారం దెబ్బతింటుంది. ఎందుకంటే వాళ్ళకి ఏం తెలుసును, మీరు ఎవరే, మీరు నిన్న పుట్టారు మొన్న పుట్టారు, నక్క పుట్టి నాలుగు ఆదివారాలుగా మీరు మాకు చెప్తారా అని మనం అంటాం. అక్కడ సమస్యకి వాళ్ళు పరిష్కారం చెప్పినా కూడా మన అహంకారం, మన మూర్ఖత్వం మనం ఒప్పుకోనివ్వదు అనమాట. అది సహజం ఎవరికైనా. ఇప్పుడు వాళ్ళు నాకు మీకు రేపొద్దున మన పిల్లలు పెద్ద అయ్యాక వాళ్ళకి ఇదే రొటీను, జీవితం సైకిల్ చక్రమే కదండి. వాళ్ళు మన పెద్దలు అనుభవించింది ఇప్పుడు మనం చేస్తున్నాం, మనం చేసింది మన పిల్లలు చేస్తారు. కానీ పరిష్కారం గురించి ఆలోచన మార్గాలు ఇవన్నీ తెలుసుకోవాలి. ముందు ఎలా వెళితే పరిష్కారం వస్తుంది, ఎలా ఉంటే ఏమిటవుతుంది, అసలు ఈ సమస్య ఎందుకు వచ్చింది, ఇవన్నీ ఆలోచించుకోవాలి. అయితేనండి దీని గురించి చిన్న కథ, ఒక రాజుగారి కథ ఉంది, మంచి కథ. కథ వినండి, కథ విన్న తర్వాత మిగిలినది కూడా చెప్తాను. కథ ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. ఒక రాజ్యంలోనే అనగా అనగా ఒక రాజ్యంలో రాజుగారు ఉంటారు. ఆ రాజుగారి కథలంటే మహా పిచ్చి పిచ్చి అంటే చెవి కోసుకుంటాడనమాట. అతనికి రోజు కథలు చెప్పాలి. ఎన్ని కథలు చెప్పినా ఎంతమందినో రాజు కదా, రాజు తలుచుకుంటే దెబ్బల కరువు అన్నట్టు ఆయన తలుచుకొని ఎవరెవరినో ఎక్కడెక్కడి నుంచో పిలిపించి కథలు చెప్పించుకుంటూనే ఉంటాడు. ఇంక ఎంతకని చెప్తారు ఎవరైనా. కొన్ని కథలు అల్లుతారు, కొన్ని కథలు మాట్లాడతారు, కొన్ని కథలు చదివి చెప్తారు. అంటే అతను ఇచ్చే బహుమానాలు కూడా చాలా ఎక్కువ ఉంటూ ఉంటాయి, రాజుగారు ఇచ్చే బహుమానాలు. దానికి ఆశపడి మిగిలిన వాళ్ళందరూ కూడాను, మిగిలిన పౌరులందరూ కానీ, మనుషులు కానీ, మంత్రులు వీళ్ళందరూ కూడా ఏంటంటే కష్టపడి పుస్తకాలు చదివి ఏవో ఇక్కడ వెతికి అక్కడ వెతికి కథలు విని ఏ రకరకాలుగా రోజు ఆయన కథలు చెప్తాడు. అంటే వన్ బై వన్ ఒకళ్ళు చెప్పేసి వచ్చేగాళ్ళు ఇంకోళ్ళు చెప్పడం, ఒకళ్ళు చెప్పేసి ఇంకా ఆయన విసుగు అనేది రావట్లేదు కథలు చదువుతుంటే, వింటూ ఉంటే.
ఇంకా చూసి చూసి ఇంక అందరూ ఏంటి బాబు ఇంకెంతకని చెప్పగలవు, ఇన్ని బహుమానాలు మన దేవుడు ఎరుగు, మన వల్ల కావట్లేదని మెల్లిగా ఒకళ్ళు ఒకళ్ళు తప్పించుకుంటారు. ఇంకా లాభం లేదు. అప్పుడు రాజుగారు అంటారు, నా దగ్గరికి ఎవరు వచ్చి కథలు చెప్పట్లేదు, సరేను ఇప్పుడు నేను ఒక ప్రకటన చెయ్యమని మంత్రి గారి పిలిచి చెప్తారు. ఏమిటని మంత్రి గారు అంటే, ఏమిటి మహారాజా ఏంటి ఆ ప్రకటన ఏంటంటే, ఎవరైతే నాకు కథని అయిపోయింది ఆపకుండా అలా కంటిన్యూగా చెప్తారో వాళ్ళకి రాజ్యం బహుమా ఒక రాజ్యం ఇస్తాను, బహుమానాలు ఘనంగా ఇస్తాను, కథ మటుకు ఆపేసాడో ప్రాణం తీస్తాను. ఇవి ఆపితే ప్రాణం తీసే బహుమతి, కథ చెప్పకుండా పోతే ఎన్ని కోరిన బహుమానాలు, రాజ్యాలు, కట్నాలు, కానుకలు ఇంక ఇవి అవి ఏమీ లేదు, అవత కోరినవన్నీ ఇస్తాను అని చెప్తాడు. ఓరి నాయన ఇదేంటి ఇలా పెట్టాడు ఇతను రాజుగారు, ఇప్పుడు నాకెవరు దొరుకుతారని మంత్రి గారు భయపడతారు. భయపడిన ప్రకటన వేయిస్తారు ఆ రాజ్యం అంతాను. ఎవరన్నా రండి కథ ఇలా ఇలా చెప్పకపోతే రాజుగారు మటుకు ఉరిశిక్ష తీస్తారట, నీ ప్రాణం తీసేస్తారట, ఉరిశిక్ష వేస్తారట. కథ చెప్తే మటుకు మీరు కోరింది రాజ్యాలు రాజ్యాలు ఇస్తారట, డబ్బులు ఇస్తారట, బంగారాలు అన్నీ ఇస్తారట, మీరు కోరినవన్నీ నేను చూసుకోండి, ఎవరు వస్తారు ఎవరు వస్తారంటే అందరూ వింటారు ప్రకటన. ఇదివరకు చెప్పిన కథలు చెప్పిన వాళ్ళందరూ కూడా అనుకుంటుంటారు, ఓ నేను ఈ కథ చెప్పకపోతే పోయినా, బహుమతులు లేకపోతే పోయాను, ఆ రాజ్యాలు లేకపోతే పోయాను, బతికుంటే బలి సాగుతుంటాం, ఈ రాజ్యము ప్రాణం తీసేస్తానంటున్నాడు, ఇదేమిటి, ఇది ఎక్కడ సమస్యలు, మాకే కథలు రావు బాబు అంటాను. రాజుగారు మళ్ళీ రాజుగారి దగ్గర వచ్చి, రాజుగారు ఎవ్వరూ రావట్లేదండి అంటే, నాకు ఇదివరకు కథలు చెప్పిన వాళ్ళందరినీ పిలు, వాళ్ళందరినీ అడిగించు అంటారు. వాళ్ళందరూ వచ్చి మంత్రి గారు పిలుస్తారు, వాళ్ళందరికీ ఇంటర్వ్యూలు చేస్తూ ఉంటారు. ఇంటర్వ్యూలు చేస్తుంటారు. మీరు చెప్పండి రా, మీరు చెప్పండి అంటే వాళ్ళు చెప్తారు, బాబు మేము కథలు చెప్తాం కానీ ఏదో చిన్న కథ, ఒక గంట కథ, రెండు గంటలుగా చెప్తాం కానీ ఎప్పటికీ నాన్ స్టాప్గా కథ చెప్తూనే ఉండాలంటే మా వల్ల కాదు, మా ప్రాణాలు ఉంటే మాకు చాలు, ఏదో ఒకటి మేము బతికి గంజో నీళ్ళో తాగి బతుకుతాం కానీ ప్రాణాలు పోతే మాకెందుకు, మేమే చెప్పమంటారు. ఇంకా ఎన్ని విధాల మంత్రి గారు ప్రయత్నం చేస్తారు. పక్క రాజ్యానికి దండోరా వేయిస్తారు. ఆ పక్క రాజ్యంలోని వాళ్ళు కూడా ఈ దండోరా విన్న తర్వాత ఏమిటంటారు, అందరికీ ఎవరికైనా ప్రాణభయమే. మాకు ప్రాణభయం, మేము రాము, మాకు అక్కర్లేదు, మీ రాజుగారి బహుమతులు అక్కర్లేదు, మీ రాజ్యాలు అక్కర్లేదు, మా బతుకులేవో మేము బతుకుతున్నాం అంటారు. ఇలా దేశ ఆట దే మంత్రి గారు దేశాటం చేస్తారు. దేశాటం చేసి ఎక్కడెక్కడెక్కడ ఎంతమందిని అడుగుతారు, ఎవ్వరూ లొంగరండి. ఎవరికైనా ఎవరి ప్రాణం వాళ్ళకి ముఖ్యం కదా. ఏమో ఏ నిమిషం కథకి ముగింపు అంటూ ఉంటుంది కదా. ఈ రాజుగారి సమస్యకి మటుకు ముగింపు రావట్లేదు, ఎలాగన్నాడు ఇంత మూర్ఖుడేమిటి రాజుని మళ్ళీ వెళ్ళి మంత్రి నచ్చ చెప్తాడు. అంటే లేదు రాజుగారు, ఎవరు భయపడుతున్నారు, ఎవరు రావట్లేదు, అసలు సమస్యకి పరిష్కారం మీరు ఆలోచించాలి కానీ ఈ సమస్యని ఇలా పెట్టుకొని ఇలా మీరు పొడిగించుకొని మీ సమస్యని మీరే పెద్ద చేసుకున్నారంటే మంత్రి గారినేమో తిడతాడు. ఏంటి నా సమస్య ఏంటి, నేను పరిష్కరించుకోండి, నేను చెప్పాను కదా నా సమస్య పరిష్కారం ఇదేను, కథ ఆపకుండా చెప్పాలండి. ఇంక ఎన్ని రోజులు గడిచిన తర్వాత ఆఖరికి అట్నుంచి ఒక బాటసారి వెళ్తూ ఉంటాడు.
ఆ బాటసారి వెళ్తుంటే బాటసారికి ఈ సంగతి తెలుస్తుంది. నవ్వుకుంటాడు ఆ బాటసారి. సరే నేను చెప్తాను మంత్రి గారి దగ్గరికి వెళ్ళి రాజుగారి కథ నేను ఆపకుండా చెప్తాను. మంత్రి గారు హెచ్చరిస్తాడు, చూడు నువ్వు బాటసారివి, కొత్తగా వచ్చావు, ఇటు వెళ్తూను అంటే ఇదివరకు ఇలా నడుచుకొని వెళ్ళేవారు కదా, అలాంటి వాళ్ళు బాటసారి, నువ్వు కొత్తగా వచ్చావు కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఆలోచించుకొని నిర్ణయం తీసుకో. ఒక్కసారి అక్కడికి వెళ్ళావంటే నువ్వు కథ ఆపేవంటే ప్రాణం పోతుంది, దానికి సిద్ధం అవ్వు, లేదు కథ చెప్పడానికైనా సిద్ధం, అంతేగాని నువ్వు మూర్ఖంగా చూడు ఏదో నవ్వుకుంటూ వచ్చేసి ఇది చిన్నపిల్లల ఆట కాదు, ఇది రాజుగారితో మా దగ్గర ఆట మాటను జాగ్రత్తగా వ్యవహరించుకొని జాగ్రత్తగా ఆలోచించాలంటాడు. ఇతను సరే నాయనా నేను నాకు అన్నీ విన్నాను, నాకు తెలుసును, షరతులన్నీ నాకు తెలుసును, తప్పకుండా నేను రాజుగారి కథ చెప్తాను. సరే అంటాడు. మర్నాడు నువ్వు రా అంటాడు. మర్నాడు రా రాత్రి వెళ్ళి రాజుగారు రాజుగారు ఒక బాటసారి వెళ్తున్నాడు, అతను మీ కథ చెప్తాట నాన్ స్టాప్. రాజుగారు ఖుషి అయిపోతారు, అమ్మయ్యా ఇప్పటిదాకా నాకు గంటలు గంటలు రెండు గంటలు అరగంట చెప్పిన వాళ్ళను నాకు హాయిగా కథలు ఇంకా ఎంత జీవితాంతం అలా వింటూ ఉండొచ్చు, నాకు ఎంత అదృష్టం చూసావా మంత్రి, నువ్వేంటన్నావు, ఎవరూ లేరు, ఎవరూ రారు, ఎవరూ చెప్పరన్నావు, నాకు తెలుసు ఇలాంటి కథలు చెప్పేవాళ్ళు ఉంటారని అందుకే నీకు చెప్పానంట. సరే అని నవ్వుకుంటాడు మంత్రి. ఏమో అతనేం చెప్తాడో ఇతనేం వింటాడో చూద్దాంలే మనం, ఇప్పుడు మనం ఎందుకు ఈ రాజుగారితో వాదన అనుకుంటాడు. అయిపోతుంది. తెల్లారు లేచారు అతను చక్కగా తయారై వస్తాడు ఆ బాటసారి. ఆ బాటసారి తయారై వచ్చిన తర్వాత చక్కగాను కూర్చోబెడతాడు. రాజుగారు సకల మర్యాదలు చేస్తాడు. నీకు వసతి ఇస్తాను, నీకు ఇక్కడ ఉండు, నువ్వు ఇలా ఉండు, నువ్వు ఇలా చెయ్యి, నీకు నీకు ఎంత రాజ్యం కావాలో అంత రాజ్యం ఇస్తాను, నీకు బహుమతులు ఇస్తాను. అలాగే రాజుగారు తప్పకుండా నేను మీకు కథ చెప్తాను. ఇలా ఏవో కథలు చెప్తూ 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 ఒక కథలోకి కథ, కథలోకి కథ, కథలోకి కథ అల్లుతూనే ఉంటాడు. ఆఖరికి ఇంక అది అలాగే తెలివైన వాడే అతను బాటసారి. ఏం చెప్తాడు రాజుగారు అన్ని కథలు అయిపోయాక అనగా అనగా ఒక ఊర్లోని ఒక పల్లెటూరు ఉంటుంది. ఆ పల్లెటూరులోనేమో బాగా వరి పండుతుంది. వరి పండితే రైతేమో అది గోదావరి లాగానే ఉంటాయట, అందులో ధాన్యం పోస్తాడు. ధాన్యం పోసేసి చక్కగా వాడి చుట్టూ సిమెంట్ చుట్టూ చుట్టూ ఆ గాలి వెళ్తే గాలి వెళ్ళాలి కదా అందులోకి, లేకపోతే ధాన్యం పాడైపోతేనే దానంటికి కన్నాలు పెట్టాడు. పెట్టేసి పైన మూత వేసాడు. మూత వేసిన తర్వాత రోజు ఒక పిచ్చుక వస్తుంది, ఒక జా ధాన్యం గింజ పట్టుకెళ్తుంది రాజుగారు అన్నాడు. ఆహా అలాగా, అదేముంది మామూలే కదయ్యా అంటాడు. వినండి రాజుగారు అంటాడు. మా సరేను. మళ్ళీ పిచ్చుకొస్తుంది, మళ్ళీ ధాన్యం గింజ పట్టుకెళ్తుంది, మళ్ళీ పిచ్చుకొస్తుంది, మళ్ళీ ధాన్యం గింజ పట్టుకెళ్తుంది. ఇలా చెప్తూనే ఉంటాడు. ఎప్పటికీ కథ తెమలదు. ఇంకా అదే అనమాట. ఏంటయ్యారు వాళ్ళు చెప్తున్నట్టే మరి ధాన్యం గింజ చెప్పవేరు కదా, పిచ్చుక రావాలి ధాన్యం గింజ పట్టుకెళ్ళాలి, పిచ్చుక రావాలి ధాన్యం గింజ పట్టుకెళ్ళాలి కదా, అప్పుడు కదా ఈ ధాన్యం ఖాళీ అవుతే అప్పుడు కథ మళ్ళీ నెక్స్ట్ దానికి వెళ్తాను అంటాడు.
పిచ్చా వెర్రా నీకు, నువ్వేంటో కథ చెప్పేది ఇలాగా అంటే, మీరేమన్నారు కథ ఆపకుండా చెప్పన్నారు, నేను కథ అక్కడ ఆపలేదు ఇప్పటిదాకా మీకు, ఇప్పుడు కూడా అది చెప్తున్నాను రాజుగారు. మీరు నన్ను అలా అంటే నేను ఎలా చెప్పగలను, మీరు పెద్దవాళ్ళు, మీరే ఇలా మాట్లాడితే ఎలాగా, మీరు అన్న మాటకి నేను కట్టుబాటు అయ్యి నేను కథ చెప్తున్నాను మీకు అంటాడు. సరే వింటూ ఉంటున్నాడు. అప్పుడు రాజుగారు అంటాడు, ఉండు నేను నీకు ఒక సమస్య పరిష్కారం చూపించి నాకైతేనని, ఇప్పుడు ఆ కన్నాలు ఉన్నవన్నీ పూడ్చేసామనుకో మనం, పిచ్చుకలు రావు, ధాన్యం పట్టుకెళ్తుంది, ఇప్పుడు కథ ఎలా కొనసాగిస్తావు అంటాడు. అదా రాజుగారు ఏముందండి, చీమలు వస్తాయి, చీమకి ఎంత చిన్న జాగా చాలు, ఎక్కడో ఒక దగ్గర చిన్న జాగా ఉంటుంది, ఆ చీమ లోపలికి వెళ్తుంది, ధాన్యం గింజ పట్టుకొస్తుంది, చీమ లోపల ఇంకో చీమ వస్తుంది, ధాన్యం గింజ పట్టుకుంది, ఇంకో చీమ వస్తుంది, ధాన్యం గింజ. దాంతో రాజుగారు వెర్రెక్కిపోతాడు. ఏంటయ్యా నువ్వు చెప్తుంది కథ ఏంటంటేను, అవును రాజుగారు నేను చెప్పిన కథ ఏదేను, మరి ధాన్యం అంతా పూర్తయ్యాక నెక్స్ట్ ఏం జరిగిందో నేను కథ చెప్పాలి, ధాన్యం పూర్తవ్వాలి కదా, దీంట్లో గోదాంలో వేసిన ధాన్యం అంతా పూ పూర్తవ్వాలి కదా, మీరేమో మరి ఎలాగ ఆపకండి నన్ను, నేను కథ చెప్పాలి, మీరే నన్ను ఆపిస్తున్నారు, మీరు ఆపితే మీరు మన కథ అయిపోయినట్టే కదా అంటాడు. దాంతో రాజుగారు మళ్ళీ వింటూనే ఉంటాడు, ఈయన అది చెప్తూనే ఉంటాడు, చెప్పిందే చెప్పి చీమ వెళ్తుంది ధాన్యం తెస్తుంది, ఇంకో చీమ వెళ్తుంది ధాన్యం తెస్తుంది, ఇప్పటికి అందరూ ఎన్ని ధాన్యం ఉంటాయి అవన్నీ ఎప్పటికవుతాయి. రాజుగారు విని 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 నీరసం వచ్చేసి పిచ్చెక్కిపోతాడు రాజు. ఏమిటి ఆపు నీ కథ నువ్వును, నా సమస్యకి పరిష్కారం నువ్వు బాగానే చూపించావు అని చెప్పి అంటాడనమాట. లేదు నాదే తెలివి తక్కువతనం, ముగింపు లేని కథ అంటూ ఉంటుందా, నాదే తప్పు, నువ్వు నువ్వు బాగా జ్ఞానోదయం చేసావు, నాకు చాలా సంతోషంనైనా అని అతని కట్నాలు కానుకలు అన్నీ ఇచ్చి పంపించి అప్పుడు మంత్రి గారితో అంటాడు, చూసా అప్పుడు మంత్రి గారు అంటారు, చూసారా రాజావారు నేను చెప్పానా ఈ ముగి ముగింపు లేని కథ అంటూ ఉండదండి, ఏ కథకైనా ముగింపు ఉంటుందండి, అలాగే ఏ సమస్యకైనా ముగింపు ఉంటుంది, ఏ సమస్యకైనా పరిష్కారం మనం చూసుకోవాలి. మీరు మీకున్న సమస్యల్ని అదే అసలు ఎందుకు రాజుగారు కథ వింటున్నారంటే తనకి ఎన్నెన్నో రాజ్యం ఏలుతూ ఉంటాడు కదా, ఎన్నో సమస్యలు ఎన్నో ఉంటూ ఉంటాయి కదా, వీళ్ళు చెప్పే కథల్లోంచి నువ్వు తనకి ఏమన్నా పరిష్కారానికి మార్గం దొరుకుతుందేమో అని. అయితే అది విన్నంత మాత్రం దొరకదు కదా, నువ్వు విన్న కథ విన్నంత ప్రతి కథలోని సారాంశం తీసుకొని మీరు అది ప్రయత్నం చేస్తే పరిష్కారం దొరుకుతుంది రాజుగారు. అంతేగాని మీరు ఏదో కూర్చొని కథలు వింటూ ఉంటే నా పరిష్కారం అయిపోతుంది, నా సమస్యలకి నా రాజ్యం సస్యశ్యామలం అవుతుందంటే అవ్వదు, మీరు తప్పుగా ఆలోచించారు రాజుగారు అని చెప్తాడు. అప్పుడు రాజుగారు సరే మంత్రి గారు మీరు చెప్పింది చాలా కరెక్టు, నేనే చాలా తప్పుగా ఆలోచించాను, అనవసరంగా నా టైం వేస్ట్ చేసుకున్నాను ఇన్నాళ్ళను, ఇక నుంచి నా సమస్యకి నేను పరిష్కారాలు ఉంటుంది, ఏ సమస్యకైనా పరిష్కారం ఉంటుందని మీరు చెప్పిన తర్వాత ఈ కథ విన్న తర్వాత నాకు జ్ఞానోదయం అయింది. సమస్య పరిష్కారం చేసుకుందుకు ఆలోచించాలి తప్ప ఈ సమస్యలు ఇలా ఉన్నాయి కాబట్టి దాన్ని ఇంకో విధంగా ఏదో పక్కతో నుంచి పెడదామా అనుకుని ఆలోచించడం నాదే తప్పు అని చెప్పి రాజుగారు అంటారనమాట.
చూసారా, సమస్యకి ఏ సమస్యకైనా పరిష్కారం ఉంటుంది. అంత తెలివైన రాజు, అంత రాజ్యాలైన రాజు కూడా చిన్న బుట్టలో పడిపోయాడు. ఎనిమిది అయిన తర్వాత తర్వాత జ్ఞానోదయం. అలాగే మనమనగా ఏ పాటండి, చాలా చిన్నవాళ్ళం, ప్రతి సమస్యకి పరిష్కారం. ఇప్పుడు పిల్లలే ఉన్నారు, పిల్లల దగ్గర మనం ఉండలేకపోతాం, దాని పరిష్కారం మరొకటి ఉంది. లేదు మన దగ్గర డబ్బులు లేవు, దానికి పరిష్కారం ఇంకోటి ఉంది. లేదు మన ఆరోగ్యం లేదు, ఎలా ఆరోగ్యం తెచ్చుకోవాలి, ఎలా ఉంటే అది హెల్తీగా ఉంటుంది, ఉన్నంతలో ఉన్నంతలో మనం ఎలా బతికితే హ్యాపీగా ఉంటాము, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడితే ఎవరి దగ్గర నుంచి నెగ్గుకు రాగలము, మన జీవితం ప్రశాంతంగా ఎలా గడపగలము, ఇలా ప్రతి దానికండి మన ఆలోచన శక్తిని మనం పదును పెడుతున్న కొద్దీ మనకి బోల్డ్ బోల్డ్ ఆలోచనలు వస్తాయి, బోల్డ్ బోల్డ్ సమస్యలు తీరుతాయి. అంతేగాని నాకు సమస్య వచ్చింది, నాకు సమస్య వచ్చింది ప్రతి ఒక్కళ్ళు తలపెట్టుకొని కూర్చుంటే సమస్యలు తీరవు సరిగదా పెరుగుతాయి. కాబట్టి మన అందరికీ సమస్యలు ఉన్నాయి. భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి సమస్యలు ఉంటాయి. ఎల్కేజీ చదివించి తొంభై ఏళ్ళ వాళ్ళ దాకా ఏమిటంటే వాడికి వాడి పుస్తకం, వాడు పలక, లేదా వాడు పలపము, లేదా వాడి రైమ్స్ చెప్పడం వాడికి సమస్యే, వాడి వయసు కదా ఎక్కువే కదా. అలాగే ఉద్యోగం చేసేవాళ్ళు వాళ్ళ సమస్యలు, పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళ వాళ్ళ సమస్యలు, తొంభై ఎనభై అరవై నుంచి తొంభై అరవై డెబ్బై ఎనభై వాళ్ళకి వాళ్ళకు అనారోగ్య సమస్యలు, పిల్లలు చూడలేదనో సమస్యలు, డబ్బు లేదనో సమస్యలు, లేదా మనశ్శాంతి లేదనో సమస్యలు, ఇలా రకరకాలు ఉంటాయి. మనశ్శాంతికి కూడాను బోల్డు మార్గాలు ఉన్నాయి. మనం వెతుక్కోవాలి కానీ, మనం ఆలోచించాలి కానీ, మనకి ఏది చేస్తే ఇష్టమో, ఎలా చేస్తే ఇష్టమో అలా మనశ్శాంతిని సంపాదించాలి. వాళ్ళెవరో చెప్పారు, వీళ్ళెవరో చెప్పారు, ఇప్పుడు నేనేదో చెప్పేసాను మీరు వెళ్ళిపోయి మీరు ఏదో జపాలు తపాలు చేసేస్తే మనశ్శాంతి రాదు. మీ మనసుకి ఏది కావాలి, మీకు మీ మెంటల్గా మీకు ఏది ఇష్టమో అది ఆలోచించండి. చెప్పి అందరూ చెప్పినవి పాటిస్తే మనకి ఎప్పటికీ మనశ్శాంతి రాదు, ఎప్పటికీ ఆరోగ్యము రాదు. ఇప్పుడు ఆరోగ్యం ఉందనుకోండి, షుగర్ ఉంది, కొంతమందికి ఏమో ఎంత హై షుగర్ ఐదు మూడు వందలు నాలుగు వందలు వాళ్ళు చిక్కు చెదరరు. కొంతమందికి నూట యాభై నూట నూట పది ఉండాల్సింది నూట యాభై ఏడిపేసరికల్లా అయ్యో షుగర్ హై అయిపోయి కళ్ళు తిరుగుతున్నాయి అంటాము. అయితే వాళ్ళు ఎవడి బాడీకి తగ్గట్టు వాళ్ళు చక్కగాను దాన్ని మలుచుకొని ఆహారాన్ని తీసుకోవడమైనా, ఎక్సర్సైజులు చేయడమైనా, ఏమైనా వాకింగ్లు ఇలాంటివి ఏం చేయడం ఎవరిది వాళ్ళు చేసుకోవాలి. ఒకళ్ళు చెప్పారు వాళ్ళకి సూట్ అయింది, మనకి సూట్ అవ్వలేదు అనుకుంటే మీరు చెప్పారు నాకు ఇలా అయిందని వాళ్ళు అనకూడదు. ఎందుకంటే ఎవరి బాడీ తత్వం వాళ్ళదే, ఎవరి మెంటాలిటీ వాళ్ళదే. ఆలోచన విధానంలో కూడా నా నా ఆలోచన విధానాలు నావి, మీ ఆలోచన విధానం మీవి. అంటే కొన్ని ఎందుకు టిప్స్ చెప్తున్నాం అంటే ఈ టిప్స్లో ఏవైనా మీకు కొన్ని పనికొస్తే వాటిని తీసి ఆలోచించుకొని మీ జీవితాన్ని సరైన మార్గంలో పెట్టుకుంటారని మీతో చెప్తూ నేను కూడా అలా ఫాలో అవుతున్నాను కూడా. మీకు చెప్తూ నేను కూడా అన్నీ కూడా ఇప్పుడు చెప్పినవన్నీ కూడా నేను ఫాలో అయ్యాకే మీకు చెప్తున్నాను. బాగున్నాయి అనిపించిన తర్వాత ఇందులో ఎవరికి ఏది సూట్ అవుతే అది చేసుకోండి, అంతేను. చూసారా, ప్రతి సమస్యకి పరిష్కారం ఉంది అని ఒప్పుకొని తీరాలి అందరూను.
అందుకే ఇవాళ నుంచి ఎవరికి ఏ సమస్యలన్నా ఎలా పరిష్కరించుకోవాలో అందరికీ ఆలోచన శక్తి ఉంటుంది, అందరికీ ఇంతో అంతో తెలివితేటలు ఉంటాయి. ఎవరికి తగ్గట్టు వాళ్ళు ఆలోచించుకొని, ఎవరి తెలివితేటలు వాళ్ళు సొంతంగా ఉపయోగించుకొని మీ సమస్యని మీరే పరిష్కారం చేసుకోండి. సరేనా? చలో పొడుపు కథలోకి. పొడుపు కథ నిన్న ఆయన అడిగాను చూసారా, ఆ ఇంటికి ఈ ఇంటికి మధ్యన ఒకటే దూలమని. ఏంటండి? ముక్కు. ఈ ఇంటికి ఆ ఇంటికి మధ్యన ఉంది ముక్కు. ఇవాళ పొడుపు కథ ఏంటంటే, ఇవాళ పొడుపు కథ చాలా బాగుంది చూడండి. ఉద్యోగం లేదు, సద్యోగం లేదు, ఊరంతా వ్యాపకమే. ఇదేంటి చెప్పండి? చాలా నవ్వు వచ్చింది నాకు నవ్వు ఇది వింటుంటే. ఉద్యోగం లేదు, సద్యోగం లేదు, ఊరంతా వ్యాపకమే, దానికి ఏమిటది? మీ అందరికీ తెలుసును, అందరి అందరి ఊర్లలోనే అందరి ఇళ్ళ దగ్గర ఉన్నదే ఇది. ఆలోచించి గబగబా కామెంట్లో జవాబు పెట్టండి. Thank you. అలాగే నా వీడియో అంతా ఎలా ఉంది, సమస్యకి పరిష్కారం ఉందా లేదా, మీరు మీరేమంటారో కామెంట్లో పెట్టి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye.